నమస్తే. మూసి సుందరీకరణ కోసము పేదల ఇండ్లు తొలగించొద్దు అని చెప్పి వామపక్ష పార్టీలు, ప్రజాసంఘ నాయకులు దీని ఒక సమావేశం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి revanth reddy తీసుకున్న నిర్ణయాల వల్ల ఇలా పేద ప్రజలు రోడ్డు మీద పడుతున్నట్టు పరిస్థితి అని చెప్పి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాట్లాడుతూ మనతో పాటు కొంతమంది వామపక్ష పార్టీ నేతలు, ప్రజాసంఘ నాయకులు కూడా ఉన్నారు. సార్ నమస్తే సార్, ఎట్లా చూస్తారు ఇవాళ మూసి సుందరీకరణ కోసము పేదల ఇళ్ళను రోడ్డు పడేస్తా ఉన్నారని చెప్పి కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఏం చెప్తారు?
అంటే మూసీ సుందరీకరణ, మూసీ ప్రక్షాళన జరగాలి, మూసీలో వచ్చిన మురుగునీరుని తొలగించాలి, మూసీని డెవలప్మెంట్ చేయాలి. కానీ పేదల ఇల్లు తీయాల్సిన అవసరమే లేదు. తీయకుండానే పేదల ఇళ్ళకు నష్టం లేకుండానే మూసీని సుందరీకరించవచ్చు, ప్రక్షాళన చేయొచ్చు, అభివృద్ధి చేయొచ్చు, అన్ని రకాలుగా చేయొచ్చు. సో మూసీని ప్రక్షాళన చేయమని మేమే చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రక్షాళన చేయడం వేరు, పేదలందరినీ ఇండ్లను తొలగించాల్సిన అవసరం ఏమొస్తుంది? దానికి రెడ్ మార్క్ పెట్టి తొలగించాల్సిన అవసరం లేదు. మూసీని డెవలప్ చేయడానికి కావాల్సినంత ప్లేస్ ఉంది, దాన్ని డెవలప్ చేయండి. ఎక్కడైనా బాటిల్ నెక్స్ ఉండి ఇబ్బందికరంగా ఉంది, అవసరమని అనుకున్న దగ్గర అప్పుడు ఆలోచించాలి. కానీ మొత్తంగా మొత్తం వేలాది మందిని పేదలను తరలించాల్సిన అవసరమే లేదు. కానీ ప్రభుత్వం వివరాలు ఏవి ప్రజల ముందు పెట్టకుండా ఎలా డెవలప్ చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, వివరాలన్నీ ప్రజల ముందు నుంచి చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకొని ఉంటే ఈ గందరగోళం కూడా ఉండేది కాదు. అది లేకుండా ఏకపక్షంగా వెళ్ళారు కాబట్టి ప్రజల్లో అంత తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
hydra కావచ్చు, దీనికి కావచ్చు, చట్టబద్ధత పెట్టకుండా లేకుండానే ఇలా కూల్చివేయడము, రోడ్డు మీద వేయడం ఎలా చూడొచ్చు?
అంటే hydra కి మూసీకి ఏం సంబంధం లేదు ఇప్పుడు.
సంబంధం లేదు. బట్
అందుకనే ఇక్కడ ఏంటంటే మీరు రెడ్ మార్క్ చేసి 2 రోజుల్లో ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పారు. సో 2 రోజులు ఎలా ఖాళీ చేసి వెళ్ళిపోతారు? దశాబ్దాలుగా ఉన్న వాళ్ళని వచ్చి జస్ట్ మీరు వచ్చి రెడ్ మార్క్ పెట్టి వెళ్ళిపోమని ఈ తొందరపాటు చర్యలే ఈ ఇంత నష్టాన్ని తీసుకొచ్చాయి. ఇట్లాంటి తొందరపాటు అక్కర్లేదు. మీరు ప్రజలతో చర్చిస్తాం, ప్రజాపాలన అన్నారు, ప్రజలతో చర్చించండి, ప్రజలు ఏం చెప్తారో వినండి. మీరు అవేం వినకుండా ఇప్పుడు ఎదురు దెబ్బ తగిలిన తర్వాత ఇప్పుడు మేము చర్చిస్తామంటున్నారు. ఇప్పుడే చర్చించండి. రెండోది, మూసీ మీద మీ ప్లాన్ ఏంటి చెప్పండి. మీ ప్లాన్ ఏదో చెప్పకుండా, మీరు ఏం ఆలోచిస్తున్నా చెప్పకుండా ఒకరికొకరు గందరగోళంగా మాట్లాడుతూ, ఒక ఆయన బఫర్ని మేము ముట్టుకోమంటారు, ఒక ఆయన బఫర్లో 50 మీటర్లు తీసుకోవాల్సిందే అంటారు. ఎవరిని నమ్మాలి? అందుకే ప్రభుత్వం మూసీ మీద ఏం చేయబోతుందో ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టండి, అందులో మీ డ్రాఫ్ట్ ఏదో చెప్పండి, చర్చిద్దాం, దాంతో ప్రకారం ముందుకు పోదాం.
అంటే 1.5 లక్ష కోట్లతోని ఖర్చు చేయడాన్ని ఎట్లా చూడొచ్చు సార్ ఇది అంతటి కూడా?
ఈ 1.5 లక్షల కోట్లు అనేది ఎక్కడి నుంచి వచ్చింది ఈ మాటలు తెలియదు. వాళ్ళ అదే చెప్తున్నా, ఏం 1.5 లక్షల కోట్లు, మూసీకి 1.5 లక్షల కోట్లు అవసరం ఏముంది?
ముఖ్యమంత్రి అన్నాడు కదా స్వయాన.
ఇప్పుడు వాళ్ళు మొదటిచ్చిన డ్రాఫ్ట్లో 57,000 ఖర్చు అవుతుందని చెప్పారు. అది కూడా దేని దేనికి ఎంత అయిద్దో వాళ్ళు ఏం చెప్పలేదు, ఆ వివరాలు ఏమి లేవు. డిపిఆర్ ఫైనలైజ్ అయితే తప్ప ఈ లెక్కలేందో తేలదు. ఊరికి 1.5 లక్షల కోట్లు అని చెప్పి ఏం చేయడానికి?
ఏ రకమైన అభివృద్ధి చేయడం 1.5 లక్షల కోట్లు అవసరం? అందుకనే గవర్నమెంట్లో అస్పష్టత ఉంది. ఏమి ఎవరెవరు ఏం మాట్లాడుతో తెలియదు. మూసి మీద ఆ రకమైన ఒక డ్రాఫ్ట్ ముందు పెట్టి ప్రజల ముందు పెట్టి చర్చ పెడితే అసలు
మూసీ ప్రజలకి అండగా కూడా ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి కూడా వారికి సంబంధించిన సదుపాయాలు కూడా కల్పిస్తాను, ఇండ్లు కావచ్చు, కొంత అమౌంట్ సహాయం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తామంటున్నాను కదా ప్రభుత్వం.
మాకు ఇప్పుడు సహాయం అవసరం ఏమొచ్చింది? మా ఇండ్లు ఉన్నాయి, మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంటారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకు? ఇల్లు లేనోడికి ఇల్లు. ఆల్రెడీ ఇల్లు ఉంది, ఇల్లు జాగ కొనుక్కున్నాం, ఇల్లు కట్టుకున్నాం, లక్ష లక్షలు పెట్టాం. ఇప్పుడు కొత్తగా నువ్వు ఇచ్చేదేంటి? డబుల్ బెడ్రూమ్ ఇస్తామని అంటే ఇల్లు లేనోడికి ఇవ్వండి. సిటీలో చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. సో అది ఇవ్వకుండా మీరు ఉన్నోడిని ఇల్లు కూలగొడతాం, మీకు ఎక్కడో ఇస్తామని అంటే అవసరం ఏముంది? ఎవరు అడిగారు? అది కరెక్ట్ కాదు. అది
ఇప్పుడు కొత్తగా మళ్ళీ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ని గుర్తిస్తాము, శాటిలైట్ ద్వారా సంథింగ్ ఏదో నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు.
అసలు బఫర్ అవసరం లేదు. ఎక్కడన్నా నది బెడ్లో ఇల్లు ఉంటే వరద ప్రమాదం వాళ్ళకి అవుతుందనుకుంటే అట్లాంటి ఇళ్ళ విషయంలో ఆలోచించాలి. అది మునుగుతుంది, ఇబ్బంది పడతారు అనుకునే ఇండ్లు ఎన్నో చెప్పమనండి. దాన్ని ఏం చేయాలో ఆలోచిద్దాం. దగ్గరలో వాళ్ళకైనా ఇల్లు ఇచ్చే విషయం ఆలోచిద్దాం. అంతేగాని బఫర్ పేరుతో మేము 50 మీటర్లు తీసుకుంటాం, ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకుంటామని ఈ లెక్కలు, ఈ గందరగోళ లెక్కలని చెప్పి జనాన్ని ఇబ్బందులు పాలు చేయొద్దు, అవసరమే లేదని చెప్పదలుచుకున్నాం.
ఇక్కడ మూసి ప్రక్షాళన చేయాలి, బాగానే ఉంటుంది. కానీ పేదలకి ప్రజలకి అది అవసరమయ్యే తీరుగా ఉండాలి. ఇప్పుడు రాష్ట్రంలో చూస్తూ ఉంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి. సో వాళ్ళ మూసి ప్రక్షాళనకి ఏముంది అనుకోవచ్చు సార్?
అంటే ఇప్పుడు మూసీ ప్రక్షాళన, మూసీని సుందరీకరణ కంటే ముందు శుద్ధీకరణ జరగాలి. శుద్ధీకరణ జరిగితే సుందరీకరణకు నీకు ఎంత ప్లేస్ ఉందో ఆ ప్లేస్ సుందరీకరణ చేసుకో. ఇండ్లు బీకి సుందరీకరణ చేస్తా అంటే అంగీకరించేది లేదు.
దీని పట్ల ముఖ్యమంత్రి చిత్తశుద్ధి ఉందా?
సో అది చిత్తశుద్ధి ఉందా లేదా ముందు ముందు తెలుస్తుంది. ఆయన మొదటి నుంచి అదే మాట చెప్తున్నాడు. సో ప్రజలకు నష్టం లేకుండా దాన్ని డెవలప్ చేస్తా అంటే మీ చిత్తశుద్ధిని మేము శంకించాల్సిన అవసరం లేదు. ఆ పద్ధతులు చేయండి.
మీ డిమాండ్స్ ఏంటి సార్ ముఖ్యంగా?
మూసీని శుద్ధీకరణ చేయండి, మూసీని అభివృద్ధి చేయండి, పేదల ఇళ్ళను మాత్రం ముట్టుకోవద్దు. ఇది మాత్రం చెప్పదలుచుకున్నాం.
ఇది పరిస్థితి ఇక్కడ. ఏదైతే మూసి సుందరీకరణ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వము పేదలను రోడ్డుకి వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. మూసి సుందరీకరణకు ఎవరు వ్యతిరేకం కాదు, కానీ ఇక్కడ పేదలకి న్యాయం చేసిన తర్వాత సుందరీకరణ పనులు చేపట్టాలని చెప్పి కూడా ఇక్కడ ప్రజాసంఘ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి.